Power star Pawan కళ్యాణ్తో అవకాశం వస్తే ఏ ఒక్కరూ కూడా కాదనుకోరు. కానీ అత్తారింటికి దారేది చిత్రంలో ఐటెం సాంగ్ చేసేందుకు అనసూయకి మొదట అవకాశం ఇచ్చారట. కానీ ఆ అవకాశాన్ని చేతులారా కాదనుకుంది. దాంతో అప్పుడు అనసూయపై పలు రకాల విమర్శలు వచ్చాయి. అనసూయకు తలపొగరు ఎక్కువైంది, ఆమెకు బాగా బలిసిపోయింది అంటూ అంతా విమర్శలు గుప్పించారు. అయితే ఇంతకాలం వరకు తాను ఎందుకు పవన్కు అప్పుడు నో చెప్పాను అనే విషయాన్ని వెల్లడించలేదు. తాజాగా ఆ సినిమాలో ఎందుకు ఐటెం సాంగ్ చేయలేదు అనే విషయంపై anasuya క్లారిటీ ఇచ్చింది. ఈ hot beauty Anasuya mega hero Sai Dharam Tej winner చిత్రంలో ఐటెం సాంగ్ చేసిన సందర్భంగా ఈ అమ్మడు మీడియాతో మాట్లాడుతూ అప్పటి పరిస్థితిపై ఒక క్లారిటీ ఇచ్చింది. ఆ సమయంలో తాను ప్రెగ్నెంట్గా ఉన్నానని, అందుకే పవన్ కళ్యాణ్తో ఐటెం సాంగ్ చేయలేకపోయాను అంటూ చెప్పుకొచ్చింది. ప్రస్తుతం తాను బుల్లితెర మరియు వెండితెరపై చాలా బిజీగా ఉన్నానని, అందుకు చాలా సంతోషంగా ఉంది అంటూ మళ్ళీ ఒకవేళ పవన్ కళ్యాణ్తో కనుక ఐటెం సాంగ్ చేసే అవకాశం వస్తే తప్పకుండా చేస్తాను అని చెప్పుకొచ్చింది.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.